ఈ బీన్స్ కట్ చేసేటప్పుడు నేనైతే ఇలా ఒక రెండు మూడు ఇలా పట్టుకుని ఒకేసారి కట్ చేస్తాను అనమాట. ఇలా కట్ చేసేసుకుంటాను నేను బీన్స్. హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చూడండి, టీవీ రావట్లేదు అనమాట. వర్షం గట్టిగా కురుస్తుంది ఇక్కడ, చాలా ఎక్కువ అనమాట. అసలు ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు వర్షం రావట్లేదో కూడా తెలియట్లేదు. ఇప్పుడే జస్ట్ కొంచెం కొంచెం తగ్గుతూ ఉందనమాట. ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఏమీ లేదు, కానీ ఈ రోజు నుంచి ఈ రోజు అయితే మార్నింగ్ నుండి క్లైమేట్ అంతా కూడా డల్గానే ఉంది. అంటే మబ్బు మబ్బుగా మేఘం పట్టేసి ఉందనమాట. ఇంకా ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కాఫీ టీ మానేద్దాం అనుకుంటాను, కానీ మానలేను. కాఫీ తాగేసాను ఆల్రెడీ. ఇంకా ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. నైట్ అయితే మటన్ కీమా బిర్యానీ వేసాను అనమాట. ఇప్పుడు అది ఇంకా ఎవరో తినమో, మండే కదా, అంటే నేనే తినను. ఇంకా అను ఉంటాడు కదా, అనుకు పంపించేస్తాను. ఇంకా విజ్జు అయితే తింటుంది. శశాంక్ అయితే నాన్ వెజ్ బిర్యానీలు కానీ చికెన్ కర్రీస్ కానీ ఇలాంటివి ఏమీ తినడు. ఇంకా మాకైతే బీన్స్ ఫ్రై చేసి రసం పెడదాం అనుకుంటున్నాను అనమాట ఈరోజు. మీరేం వండుకున్నారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తూ చూస్తూ వెళ్ళిపోకండి, చూసి ఒక లైక్ చేసి అప్పుడు వెళ్ళండి. వీడియోని ఒక లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి మన వీడియో రీచ్ అవు రీచ్ అవుతుంది అనమాట. యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. సో అందుకే అందరూ కూడా యూట్యూబర్స్ లైక్ చేయండి అని అడుగుతారు. నేను కూడా చాలా తక్కువ లైక్ చేయండి అని అడగడం, కానీ అడిగితేనే అంటే ఒక్కొక్కసారి మన నేను కూడా చూస్తూ నేను అబ్జర్వ్ చేస్తే నేను యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు లైక్ చేయమన్నప్పుడు ఓహో లైక్ చేద్దాం అన్నప్పుడు లైక్ చేయాలి అనేసి అప్పుడు లైక్ నొక్కుతాం. ఒకవేళ వీడియో నచ్చినా కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోతాం. బాగా నచ్చిన వీడియోని అయితే లైక్ చేస్తాం కదా. సో అందుకే అడుగుతున్నాను అనమాట. లైక్ చేయండి ఖచ్చితంగా, నచ్చితే బాగా షేర్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఇప్పుడు వంట అయితే చేస్తాను చూడండి. నైట్ చేశానన్నాను కదా, మటన్ కీమా బిర్యానీ అనమాట ఇది. అను వస్తాడేమో వేసేద్దామని చెప్పేసి వేడి చేసి పక్కన పెట్టాను. కొంచెం విజ్జు తింటుంది, కొంచెం దాన్ని తీసి పక్కన పెట్టి మిగతాది తనకి ఇచ్చేస్తే తను తింటాడనమాట. ఇదిగోండి మా వారి కోసం జ్యూస్ చేశాను, పైనాపిల్ జ్యూస్ అనమాట. ఆల్రెడీ ఒక గ్లాస్ తాగెళ్ళారు. ఇది కొంచెం మిగిలిపోయింది అనమాట. ఇంకొంచెం ఉంది, అది కూడా మిక్సీ పట్టేద్దాం అనేసి ఇంక ఇది గిన్నె ఇక్కడే ఉంచాను, ఇప్పుడు అది కూడా పట్టేయాలి. ఇదిగోండి ఇక్కడైతే బీన్స్ అయితే వాటర్లో నానబెట్టాను అనమాట. శుభ్రంగా క్లీన్ చేసి అప్పుడు కట్ చేస్తాను.
ఇది వచ్చేసి రసం రసం చేద్దామని చెప్పేసి రసానికి చింతపండు నానబెట్టాను. ఇదేమో ఉల్లిపాయలు మార్నింగ్ నేను జొన్నలు పెసలు కలిపి దోశ వేసాను అనమాట. షార్ట్ వీడియో పెట్టాను, చూసారో లేదో మరి, షార్ట్స్ అందరూ చూడరు కదా. దాంట్లో మిగిలిన ఉల్లిపాయలు అనమాట. ఇంకా బీన్స్ ఫ్రైలో వేసేద్దామని ఇంకా బౌల్లో వేసి పక్కన పెట్టాను అనమాట. ఈ బీన్స్ కట్ చేసేటప్పుడు నేనైతే ఇలా ఒక రెండు మూడు ఇలా పట్టుకుని ఒకేసారి కట్ చేస్తాను అనమాట. లేకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేస్తే ఇంకంతే సంగతులు, ఇవాళకి వంట అయినట్టే. ఈ విధంగా కట్ చేసేసుకుంటాను నేను బీన్స్. బీన్స్ కర్రీ కన్నా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనిపిస్తుంది. కర్రీ కూడా బాగుంటుంది, కానీ మసాలాలు అవన్నీ వేయడం అన్నా దగ్గర కంటే అయిపోయేలా దగ్గర కంటే ఉడికించేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఒక టమాటా వేసుకొని ఉప్పు కారం ఆయిల్ అంతే, పసుపు ఇవి మాత్రం వేసుకుని దగ్గర కంట ఎగరనిచ్చేస్తే బీన్స్ కర్రీ బాగుంటుంది. ఇక్కడ చిక్కుడుకాయలు దొరుకుతాయి కానండి, అసలు టేస్ట్ అనేది ఉండదు. మన ఇంటి దగ్గర చిక్కుడుకాయలు టేస్ట్ బాగుంటాయి. అంటే నేలను బట్టి వెజిటేబుల్కి రుచి వస్తుందంట, అది నిజమే అని నాకు ఇప్పుడు అర్థమైందనమాట. నాకు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వంకాయ కూర ఇలాంటివి ఎంత టేస్టీగా అనిపిస్తాయో నాకు. ఇక్కడ మాత్రం వంకాయ కూర ఎంత టేస్ట్ ఎంత బాగున్నా కానీ ఊర్లో ఉన్న వెజిటేబుల్స్కి రుచి ఇక్కడ రాదు. అలాగే మిల్క్ మిల్క్ కూడా అంత బాగోదండి ఇక్కడ. మన ఊర్లో పాలు ఎంతో కమ్మగా ఉంటాయో దాంట్లో కూడా ఏంటి డిఫరెన్స్ అంటే వీళ్ళు ఎక్కువగా ఈ గేదెల్ని ఆవుల్ని బయట వదిలేస్తారనమాట రోడ్ల మీద. వదిలేయడం వల్ల ఏమవుతుందంటే అవి పేపర్లు ఈ కవర్లు ఇలాంటివి తినేస్తాయి అన్నమాట. తినేసి దాని దానివల్ల అనుకుంటా ఆ పాలు అంత టేస్టీగా అనిపించవు. కానీ చిక్కగానే వేస్తారు. ఈ మధ్యన మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాము, చిక్కగానే ఉంటున్నాయి, పర్వాలేదు. ఇదివరకు అసలు పాలు తాగేవాళ్ళం కాదనమాట. ఊరు నుంచి ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ పాలతో టీ పెట్టిస్తే వాళ్ళకి నచ్చదు, ఇష్టంగా తిన తాగరనమాట టీ. మీతో మాట్లాడుతూ బీన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. ఈరోజైతే షార్ట్ వీడియో అయితే ఏది ఇంకా షార్ట్ వీడియో అయితే చేయలేదు.
నాకు ఎక్కువగా లైక్స్ కామెంట్స్ వస్తే నా వీడియో గురించి ఏదైనా మీరు చెప్తా ఉంటే నాకు ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది కదా. కానీ నా ఛానల్లో తక్కువ కామెంట్స్, తక్కువ లైక్స్ కూడా. ఎక్కువగా షార్ట్స్కి అయితే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, షార్ట్స్లోనే లైక్స్ కూడా వస్తాయన్నమాట. ఇది పోయిందనమాట, బాగాలేదు, అంత బాగాలేదు. ఇవి బీన్స్ కూడా అంత బాగాలేవు. ఏం చేస్తాం, వండేయాలి, వేస్ట్ చేయకూడదు. నాకు ఈ చాక్ అంటే ఎంత ఇష్టమో, నేను ఒక సిక్స్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి ఇది. అసలు ఎంత బాగా అసలు ఉంటుందంటే ఇంతవరకు పొదును కూడా పోలేదనమాట. కానీ ఇది చాలా ప్రమాదం, తెగిందంటే గట్టిగా తెగిపోద్ది అనమాట. స్టార్టింగ్లో అయితే నాకు రెండు మూడు సార్లు అయితే చేయి కోసుకున్నాను, తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఇంకా ఈ చాక్ తప్ప నాకు ఇంక వేరే ఏమీ యూజ్ చేయబుద్ది అవ్వదు, ఎలాంటి చాక్ అయినా సరే. ఇది అంత బాగా నాకు కట్ అవుతుంది. ఇది మాల్కి మాల్లో మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నది అనుకుంటా, మా వారే తీసుకొచ్చారు ఇది, నేను వెళ్ళలేదు. మీతో మాట్లాడుతూ వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకున్నాను. అదే బీన్స్ అయితే కటింగ్ అయిపోయింది నాకు. ఇంకా ఫ్రై పెట్టేసుకుని రసం పెట్టేసుకోవాలి. ఇంకా శశాంక్ అయితే స్కూల్ నుంచి వచ్చేస్తాడనమాట. ఇవి వండుతూ ఉన్నప్పుడే ఒకవేళ స్టవ్ ఆఫ్ చేసేసి మధ్యలో టైం అయిపోతే కరెక్ట్గా వన్ ఫిఫ్టీన్ కల్లా అక్కడ ఉండాలన్నమాట. ఒకసారి వన్ ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది బస్సు, ఒక్కొక్కసారి వన్ సెవెంటీన్, ఒంటి గంట పదిహేడు, ఒంటి గంట ఇరవై అలా. ఒక్కొక్కసారి బస్సు ఏళ్ళు బస్సు మాత్రం లేట్గా వస్తుంది. వన్ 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 ఓ క్లాక్ కల్లా వదిలేస్తారనమాట స్కూలు. ఇంకా శశాంక్ వండేసి త్వర త్వరగా వండేసి శశాంక్ దగ్గరికి వెళ్ళాలి. ఇంటి నిండా మాకు ఎలకల బాధ ఎక్కువైపోయిందండి బాబు. ఎలకలు మొన్నటిదాకా, ఇప్పుడైతే ఎలకలు చుంచులు వచ్చినాయి అనమాట. అసలు ఇంకా కబోర్డ్స్లో ప్రతి సామాను మళ్ళీ మళ్ళీ కడుక్కోవాల్సి వస్తుంది, కడిగిన సామాన్లు కూడా. మూకు హీట్ అయిపోయింది, ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆవాలు, వెల్లుల్లి వేసాను, కొంచెం మినపప్పు, శనగపప్పు వేసినా మా వారు తినరు అనమాట, అందుకే వేయలేదు. జీలకర్ర, ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఫ్రై కూరల్లో కరివేపాకు లేకపోతే అస్సలు అంటే అస్సలు బాగోదు. జస్ట్ ఒక్కసారి ఇది ఇలా కలిపేసి ఇందులో బీన్స్ వేసేయడమే. పసుపు యాడ్ చేసేస్తున్నాను. బీన్స్ కూడా వీటితో పాటు వేగిపోతాయి.
బీన్స్ ఫ్రై ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా చూపించినట్టున్నాను. బీన్స్ ఫ్రై సిమ్లో వేగాలన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే సాల్ట్ కూరల్లో సారీ నేనేం మాట్లాడ ఫ్రై కర్రీస్లో సాల్ట్ తక్కువే పడుతుంది మనకి, ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇది ఒకసారి మూత పెట్టేస్తే సిమ్లో మగ్గుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు అన్నం అయితే కడిగి పెట్టేస్తాను. రైస్ ఒక గ్లాస్ బియ్యం మాకు రెండు పూటలకు వచ్చేస్తుంది. ఇది మూత పెట్టేసి ఒక అరగంట నాని నానిన తర్వాత అప్పుడు కుక్కర్ పెడతాను. ఈలోపు పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా నాకు ఒక విషయంలో నాకు మీరు ఒక సలహా ఇవ్వాలి, అలాగే ఒక హెల్ప్ అనమాట. నా వీడియో క్లారిటీ ఎలా ఉంటుందన్నది ప్లీజ్ ఒక్కసారి కామెంట్ చేయండి. క్లారిటీ అంత క్వాలిటీ అంతా బాగుంటుందా, వాయిస్ ఓవర్ కానీ వీడియో క్వాలిటీ కానీ ఎలా ఉంటుంది ఏంటన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి. వీడియో క్వాలిటీ ఎలా ఉంటుందన్నది ఒక్కసారి ఒక్క కామెంట్ కొంచెం టైం తీసుకొని నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇది పక్కన పెట్టేసి ఇంకా బీన్స్ ఫ్రై చూసుకుంటాను. ఇంకా టైం పడుతుంది కొంచెం బీన్స్ ఫ్రై అవ్వడానికి, బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. బీన్స్ అయితే ఉడికిపోయినాయి అనమాట, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే మనకి బీన్స్ ఫ్రై బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు అయితే మధ్యాహ్నం పిల్లలకి స్నాక్ చేద్దామని చెప్పేసి బనానా ప్యాన్ కేక్ అయితే చేస్తున్నాను.
దీనికోసం అయితే గోధుమ పిండిని ఒక రెండు కప్పులు గోధుమ పిండిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే అరటిపళ్ళు బాగా మగ్గిపోయిన మాగిపోయిన అరటిపళ్ళు ఉంటాయి కదా, అలాంటివి ఒక మూడు అరటిపళ్ళు తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పాలు, ఒక మూడు యాలకులు వేసుకుని వీటిని బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పిల్లలకి ఇలాంటివి రెసిపీస్ అప్పుడప్పుడు స్నాక్ కింద చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇది మిక్సీ పట్టేసి ఈ గోధుమ పిండిలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని బాగా బాగా మిక్స్ చేయాలి చేత్తో. లేకపోతే ఇలాంటి బ్లెండర్ ఏదైనా తీసుకుని నీట్గా బాగా ఇక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ప్యాన్ కేక్లా వేసుకోవాలి. అంటే చిన్న చిన్న దోశలు ఎలా వేసుకుంటాం మనం అలా వేసుకోవచ్చు, లేదా పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా పిల్లలకి ఇవి స్కూల్లో టిఫిన్ బాక్స్కి పెట్టించేస్తే వీళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. ఒక రెండు రెండు కేకులు తీసుకొని అందులో కొంచెం చాక్లెట్ ఉంటుంది కదా, అది కూడా పెట్టి, చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదా, అది అప్లై చేసేసి రెండు రెండు అలా పెట్టేస్తే తినేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. నేను ఇది షార్ట్ వీడియో కోసం చేసిన తర్వాత నెక్స్ట్ డే విజ్జు స్కూల్కి ఇదే పట్టుకెళ్తానని చెప్పింది. నేనైతే కొంచెం నెయ్యి పైన వేస్తున్నాను అనమాట. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల ఈ ప్యాన్ కేకులకి మంచి రుచి అయితే యాడ్ అయింది, చాలా బాగుంది అసలు. ఇదిగోండి ఇలా రెండు వైపులా కాల్చేసుకోవాలి. చూడటానికి కూడా ఎమ్మీగా ఉన్నాయి కదా, చాలా బాగుందండి. స్వీట్ కూడా కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవడమే. పంచదార వేసినా కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే కొంచెం పంచదార కన్నా మంచిది కదా, అందుకని చెప్పేసి నేను బెల్లం యాడ్ చేశాను అనమాట. కాచి చల్లార్చిన పాలే యాడ్ చేశాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు, చాలా చాలా ఇంపార్టెంట్. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందన్నది. Thank you for watching. Bye.